దేశ సమగ్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. అసెంబ్లీ ఎదురుగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వద్ద విద్యార్థులు, BJP నేతలతో కలిసి జాతీయ గీతాలాపన చేశారు. ప్రధాని మోదీ పిలుపు మేరకు ప్రజలందరూ తమ ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేయాలని గుర్తు చేశారు. స్వాతంత్ర్య సమరంలో భాగస్వామ్యులైన మహనీయులను గుర్తు చేసుకుంటూ వారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించాలని కోరారు. జాతీయ సమైక్యత, సమగ్రతను కాపాడే ఈ మహోన్నత కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారి పిలుపుతో దేశవ్యాప్తంగా కొన్ని లక్షలాది గ్రామాలలో తిరంగా యాత్రలు, దేశం కోసం త్యాగాలు చేసినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలను శుభ్రం చేసి వారికి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం కూడా చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది. మనకు సంబంధించినంత వరకు జాతీయ పతాకానికి మించినటువంటిది మనకు ఏది విలువైనది లేదు. మన బస్తీలో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా మాట్లాడి అందరి ఇళ్ల పైన కూడా జాతీయ పతాకం ఎగరవేయాలి.